నువ్వు
పడండిరా.
లక్క అన్ని రాబట్టు కెమెరామెన్.
నిన్న ఇచ్చినారు దండిగా.
ఐదు వందలు ఇచ్చేయాలను.
నేను వెనకాల ఉండవు పూడ్చకుండా.
అత్తా యా మా అమ్మ దండిగా ఇప్పించింది నిన్న.
ఏందమ్మా పాపడి పిల్ల దెబ్బేసి
అది పుట్టినప్పుడు ఏది తెచ్చినావా ఇప్పుడు?
అమ్మి పుట్టినప్పుడు చెప్పినాంలే బాబా కొట్టు ఇంకా టెంకాయ కొట్టు ముక్క ముందు.
ఇప్పుడు సాంగ్ ఏం వేరే.
నువ్వే రాబడితే దండికి రాబడతావు.
అదే చెప్తానా, ఈసారి ఆ నుంచి వచ్చేలోపు ఎత్తుకరా మాధవి అని.
నీళ్ళు ఏ పక్క కొట్టిన పక్క నిలిచి వస్తాయి నీళ్ళు, తిప్పు పాటు నీళ్ళు పడతాయి.
ఎప్పుడు పెళ్ళికే? పెళ్ళికి వచ్చిందా?
ఈ పక్క ఆ పక్క పెట్టి తీసే జుట్టు జుట్టు
మళ్ళీ పెళ్లి చేస్తాందా? మళ్ళీ పెళ్ళి.
అట్టే
తీయాల జుట్టు నీళ్ళు.
వినపడి కూడా వినపడినట్టుంటాడమ్మా ఇటు అటు అయితే.
వాళ్ళు ముక్కోని ముందు స్వామికి.
ఏడముక్కుంటారు అవసరం లే. పొద్దున్న నేను ఎన్నిసార్లు నిన్ను పిలిచింది? అవసరం లేలే. పాపం అది మేఘ అయితే ఎన్నిసార్లు వచ్చిందో.
నేను ఎత్తుకొని వచ్చినా దాన్ని పండక్క కాడికి పోయి వచ్చినా అనింది.
నువ్వన్న నువ్వన్నది మా జుట్టు వాడు తీలేడు. నువ్వు పెట్టు.
తీసిందానికి ఓపిక ఉండదా ఎవరన్నీ?
మాట్లాడుకుంటున్నారు వద్దు.
ముక్కోండి
నీ గురించి మీ అమ్మ కూడా బాగా తెలుసు.
ముక్కోండి.
మాట్లాడుకునే డిస్టర్బ్ చేయరు. మధ్యాహ్నం నేను కూర పెట్టుకుంటానే వాళ్ళిద్దరు నిద్రపోతున్నారు.
కర్పూరం ఏం లేదా?
ముట్టిస్తుంది కర్పూరం.
ఆడే బండ మీద వెలిగించేయండి.
కర్పూరం తిప్పేటప్పుడు ఫోటో తీ.
కర్పూరమా వెలిగి తిప్పాలనా?
అది ఇది ఆకులు కింద కింద ఆకులు ముట్టించి తిప్పేయండి.
వెలిగించాలనా తిప్పాలనా?
నేను అది అన్నం ఇది ఒకరు తిన్నారు అది ఒకరు తిన్నారు ముక్కుంటా. మట్టి పెద్ద మీ పెద్దమ్మ ఎంత ఏం చెప్పిందో అది చేసేయి ముందు.
మీ అన్నం తినేదా? నీ
మట్టి వాళ్ళు వాళ్ళే మూడు పిరికెల్లో ఎన్నో వేసేయాలి.
వాళ్ళ పేరు మట్టి దెబ్బతుంది
మట్టి దొబ్బండి అంట అది చూపించినాక.
ఏమొత్తే అమ్మతే
అది దాన్ని మూసే అట్లా పోతా.
గుర్తున్నది.
ఉదర్ ఇదర్ దేకో. ఒకరు ఒక పరంగుతారు, ఒకరు ఒక పరంగుతారు కదరా. ఏమిరా మీరు చూడండి ఇటా.
దెబ్బతానా అమ్మకి చెప్పు.
దొబ్బమనింది కదా, దొబ్బేయండి.
మో దెబ్బతానా?
దుబ్బు ఏ
ఈ తీయవా?
ఇది అంతే అవి
అయ్యి లోపల ఉండే.
అవి బట్టలు.
అట్లా.